కైలా అయితే పీచు మిఠాయి కొనడానికి ఒక సైకిల్ అతని దగ్గరికి వెళ్ళి కొంటూ ఉంటుంది. ఇక ఆయన అయితే చిల్లర లేదమ్మా, చిల్లర ఇవ్వు అని చెప్పి అంటాడు. ఇక కైలా ఆ పీచు మిఠాయి పట్టుకొని నిలబడిపోయి అయ్యో చిల్లర లేదే అని చెప్పి అనుకుంటుంది. ఇంతలో అక్కడే ఉన్న కీర్తి అయితే పర్వాలేదులే పాప, నువ్వు వెళ్ళిపో, నేను పీచు మిఠాయికి డబ్బులు ఇస్తాలే అని చెప్పి అంటుంది. దాంతో కైలా అయితే అమ్మో లేదు, నేను అలా ఒప్పుకోను, నేను ఇలా చేశానని తెలిస్తే మా అమ్మాయి మేడం అస్సలు ఊరుకోదు, నాకు మీ డబ్బులు ఏమీ ఊరికనే వద్దు, నాకు ఇప్పుడు చిల్లర కావాలి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న కీర్తి అయితే సరేలే పాప నువ్వు వెళ్ళిపో, నేను అమౌంట్ సెండ్ చేస్తాలే అని చెప్పి అంటుంది. అయ్యో అలా ఎలా సెండ్ చేస్తారు, నా డబ్బులు తీసుకోవాలి కదా అని చెప్పి అంటుంది. సరేలే నీ డబ్బులు నాకు ఇచ్చే, ఇతనికి నేను సెండ్ చేస్తాను, మిగిలినవి నువ్వు ఫోన్ నెంబర్ చెప్తే వాళ్ళకి సెండ్ చేస్తానని చెప్పి అంటుంది. సరే మేడం చాలా మంచి పని చేశారు అక్క అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే కీర్తి అయితే నీ ఫోన్ నెంబర్ చెప్పు అంటే ఇందిరా గారి నెంబర్ కాకుండా స్వర నెంబర్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కీర్తి స్వరాకి 20 రూపీస్ ఫోన్పే చేసేస్తుంది. చేసేటంతో స్వర అయితే ఏంటి ఎవరి నుంచో నాకు 20 రూపీస్ వచ్చి ఎవరిది నెంబర్ అని చెప్పి స్వర కాల్ చేస్తుంది. ఇక కాల్ని అయితే కీర్తి లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పి అంటుంది. ఎవరండి మీరు, నాకు 20 రూపీస్ సెండ్ చేశారు కదా అని చెప్పి అడుగుతుంది. అవునా, ఒక చిన్న పాప వచ్చి పీచు మిఠాయి కొంటే అక్కడ చేంజ్ లేదంటే నేనే ఆ అమౌంట్ తీసుకొని సెండ్ చేశానండి అని చెప్పి అంటుంది. దాంతో స్వర అయితే అవునా thank you అని చెప్పి కీర్తికి thank you చెప్తుంది. ఇక స్వరనే వెతుకుతున్న ఆర్య కీర్తి వాళ్ళిద్దరూ కూడా ఆ గొంతు స్వరదని తెలుసుకోలేక వాళ్ళైతే అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక స్వర అయితే అక్కడ ఉన్న కీర్తితో మాట్లాడి కాల్ కట్ చేసేస్తుంది. ఇంతలో అక్కడికి అయితే కైలా పీచు మిఠాయి తీసుకుని వస్తుంది. స్వరమ్మ నీకు 20 రూపాయలు వచ్చాయా అని చెప్పి అంటుంది. ఆ వచ్చాయి అని చెప్పి అంటుంది. ఇక కీర్తి వాళ్ళైతే ఫోన్ పెట్టేసి అక్కడి నుండి వెళ్ళి స్వర వాళ్ళని నెతకాలని అనుకుంటూ ఉంటారు. ఇక కైలా అయితే పీచు మిఠాయి తెచ్చి బాబీకి ఇస్తుంది. అలా వాళ్ళిద్దరూ సరదాగా పీచు మిఠాయిని తింటూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.